హిందూ ధర్మంలో దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది వారాల్లో చేసుకుంటే మరికొంతమంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఏదైనా పెద్ద పూజ, వ్రతాలు లాంటివి చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం పవిత్రమైన తేదీ, సమయం చూసుకుని చేస్తూ ఉంటారు. పూజలు చేయడానికి మంచి ముహూర్తాలు, తేదీలు ఉంటే సరిపోదు. మనం చేసే పూజా విధానం కూడా చాలా ముఖ్యమైనది. దాదాపు చాలామంది తెలిసో తెలియకో పూజ చేసేటప్పుడు పలు రకాల తప్పులు చేస్తూ ఉంటారు. చాలామందికి ప్రసాదాలు ఎప్పుడు సమర్పించాలో కూడా తెలియదు. ఇంట్లో దేవునికి ప్రసాదం నివేదించే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడికి ప్రత్యేకంగా ప్రసాదం చేస్తున్నప్పుడు అన్ని రకాలుగా శుభ్రంగా ఉండేలా చేసుకోవాలి. అది కూడా సాత్విక ఆహారమై ఉండాలి. దేవుడికి ప్రసాదం నివేదన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి ఉతికిన దుస్తులు మాత్రమే ధరించాలి. అదేవిధంగా దేవుడికి ప్రసాదం పెట్టే పాత్ర కూడా చాలా ముఖ్యం. ఈ ప్రసాదం బంగారం, వెండి, రాగి, ఇత్తడి పాత్రల్లో మాత్రమే ప్రసాదాన్ని అందించాలి. అలాగే దేవుడికి ప్రసాదం పెట్టిన తరువాత అక్కడే ఉంచకూడదు. ప్రసాదం సమర్పించిన కొద్దిసేపటికే ప్రసాదాన్ని తీసి కుటుంబ సభ్యులకు, ఇతరులందరికీ పంచిపెట్టాలి. దీనివల్ల సంతోషం, శ్రేయస్సు, అదృష్టం కలిసి వస్తాయని చెబుతారు.